అంటాడు. విజనరీ అని చెప్పుకోవడమే కానీ ఆయన విజనరీ ఏమాత్రము కాదు అన్నటువంటిది మేము అనేక సార్లు చెప్పాము. ఆయన యొక్క పరిపాలనలో ఎప్పుడు కూడా అప్పులు పెరుగుతున్నాయి కానీ ఆస్తులు ఎప్పుడు పెరిగేటివి కాదు. రాష్ట్రానికి శ్రేయస్కరంగా ఎప్పుడు ఆయన పరిపాలన సాగలేదు. ఏ విషయంలో, రైతుల విషయంలో కానీ ఉద్యోగాల విషయంలో కానీ ఏ విషయంలో కూడా ఆయన గతంలో ఎప్పుడు మేలు చేయలేదన్నటువంటిది గణాంకాలతో సహా కూడా చూపించడం జరిగింది. తలసరి ఆదాయం దగ్గర నుంచి జీఎస్టీ దగ్గర నుంచి ఆయన హయాంలో ఏ రకంగా రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేశాడో అనేక సార్లు కూడా వివరించడం జరిగింది. నిత్యావసర సరుకులు ఇంతగా పెరుగుతుంటే ఒక బాధ్యతగా కనీసం పండగలు వస్తున్నాయి, ప్రజలు ఇలా ఇబ్బంది పడుతున్నారు, ఆ నిత్యావసర సరుకులు కట్టడి దానికి ఏమన్నా ప్లాన్ చేద్దాం అన్నట్టు ఆలోచన ఏమాత్రము చేయడం లేదు. ఈయన ప్రజలకు సరిగా మేలు చేయకపోవటం వలన స్పష్టంగా మనకు కనపడుతోంది. జిఎస్టీ గతంలో ఇదే నెల గత సంవత్సరం తీసుకుంటే ఎంతుంది, ఇప్పుడు ఎంతుంది అని చూస్తే దేశంలో ప్రతి రాష్ట్రంలో గణనీయంగా పెరిగినట్టు కనిపిస్తే మన రాష్ట్రంలో దాదాపుగా 10% పైగా జిఎస్టీస్ తగ్గినాయి వసూలు. అని అంటే ఇతని ఏ రకంగా డబ్బులు రొటేట్ అవుతున్నాయి అన్నది కూడా స్పష్టంగా అవుతాం. ఏ ఒక్క సెక్టర్ని కూడా వ్యాపారస్తులు డల్గానే ఉన్నారు. రియల్ ఎస్టేట్ లేకుండా చేసావు. మళ్ళీ పుండు మీద కారంలాగా రిజిస్ట్రేషన్ వాల్యూలు భూములు విపరీతంగా పెంచి ఇంకా వాళ్ళు నడ్డి విరుస్తున్నావు. అన్నీ పెంచడమే, పూర్తిగా అసమర్థత, అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితులలో నిజాయితీ లేకుండా వ్యవహరించడం, మేనిఫెస్టోకి అర్థం లేకుండా చేసావు. గతంలో అనేక సార్లు చెప్పాం, chandrababu నాయుడు గారు ఇలా చేస్తారు అని చెప్తే కూడా ప్రజలు ఏదో మారాడు, నేను మారాను, నేను మారాను, నేను మారాను అని పదే పదే చెప్పడంతో ఏదో మార్పు ఏమైనా కనపడుతుందేమో అని చెప్పి పాపం ప్రజలు నమ్మి మోసం.